మరి ఇక్కడ ఏమైంది ఈరోజు? మరి ఆ శాఖకు మంత్రి అయిన ముఖ్యమంత్రి కనీసం ఒక్క స్టేట్మెంట్ అందించిండా ఈ వరుస ఆత్మహత్యల మీద? ఇవ్వలేదు. కనీసం అసెంబ్లీలో మరి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిండా? కనీసం మాట్లాడలేదు. ఈ శాఖకు కనీసం మంత్రి కూడా లేడు. నేను ఇదే శాఖలో 9 సంవత్సరాలు ఇదే బిల్డింగ్ లో పనిచేసిన మిత్రులారా, ఏ రోజు కూడా అనుకోలేదు నేను ఈ రోజు ఇదే బిల్డింగ్ లో పనిచేసి ఇదే బిల్డింగ్ దగ్గరికి వచ్చి ఇక్కడ ఏ విద్యార్థుల కోసమైతే, ఏ లక్షలాది మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ విద్యార్థుల కోసమైతే ఈ బిల్డింగ్ నిర్దేశించబడ్డదో ఆ బిల్డింగ్ దగ్గరికి వచ్చి ఆ బిల్డింగ్ ఎదురుగా ఇవాళ ఈ విద్యార్థులకు న్యాయం చేయాలి, వాళ్ళ ప్రాణాలకు గ్యారంటీ ఇవ్వండి అని చెప్పే పరిస్థితి చేయాలని మరి డిమాండ్ చేస్తూ ఇక్కడ ధర్నా చేసే పరిస్థితి వస్తాయితే నేను ఎప్పుడు ఊహించలేదు మిత్రులారా. ఇంత ఘోరంగా ప్రభుత్వం ఈ వర్గాలను చూస్తూ ఉన్నది. మీరు ఒక్కసారి ఆలోచించండి. మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం, అయ్యా ఈ గురుకుల పాఠశాలలు, ఈ ప్రభుత్వ పాఠశాలలు, ఈ నారాయణలు, చైతన్యలు, గౌతమ్లు, ఈ కృష్ణవేణి మోడల్ స్కూల్స్, కార్పొరేట్ పాఠశాలలు ఇవన్నీ కూడా హాస్టళ్లు పెట్టి నడిపిస్తున్నాయి. ఎందుకంటే తల్లిదండ్రులు వాళ్ళకి వెళ్ళక అప్పో సప్పో చేసి ప్రైవేటు పాఠశాలకు పంపిస్తున్నారు. మరి అది కూడా చేతగాని తల్లిదండ్రులు గవర్నమెంట్ హాస్టళ్లకు పంపిస్తున్నారు, గురుకుల పాఠశాలకు పంపిస్తున్నారు. వీళ్ళందరూ తల్లిదండ్రులకు దూరంగా ఉంటారు. వీళ్ళ మీద విపరీతమైన ఒత్తిడి ఉంటది, రకరకాల మానసిక సమస్యలు ఉంటాయి. చిన్న పిల్లలు చిన్న వయసులోనే, కౌమార దశలోనే రకరకాల ఆలోచనలు వస్తాయి. ఓదార్చడానికి, సరిదిద్దడానికి తల్లిదండ్రులు ఉండరు. దయచేసి హాస్టల్కి ఒక కౌన్సిలర్ను పెట్టండి, లేకపోతే సైకాలజిస్ట్ను పెట్టండి అని చెప్పినాం. ఇంతవరకు దాన్ని పట్టించుకున్న నాదుడే లేడు. 2001 సంవత్సరంలోనే నీరజారెడ్డి అని ఒక ప్రముఖ సైకాలజిస్టు ప్రభుత్వాలకు రిపోర్ట్ ఇచ్చిండ్రు. ప్రతి హాస్టల్లో కూడా, ప్రతి గురుకుల పాఠశాలల్లో కూడా, ప్రతి ఆశ్రమ పాఠశాలలో కూడా, ప్రతి ప్రభుత్వ పాఠశాలలో కూడా తప్పనిసరిగా ఒక కౌన్సిలర్ను పెట్టాలి, ఒక సైకాలజిస్ట్ను పెట్టాలి అని చెప్పినా ఇంతవరకు కూడా తెలంగాణలో ఎక్కడ కూడా ఒక సైకాలజిస్ట్ కూడా, కౌన్సిలర్ కూడా లేడు. ఇలా దేశంలో చూస్తే 2022 సంవత్సరంలోనే 10,295 మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారు. దాంట్లో 50% మంది విద్యార్థులు, 50% మంది విద్యార్థులు కౌమార దశలోనే చేసుకున్నారు. అంటే 5వ తరగతి నుంచి 12వ తరగతిలోనే 50% మంది విద్యార్థులు మరి ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళు మన పిల్లలు కాదా? మీ పిల్లలకు ఒక న్యాయం.